హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియోలో చాలామంది అంటే చాలామంది మెసేజ్ పెట్టినారు, అన్న వర్షాలు ఎక్కడెక్కడ పడుతున్నవి, తమిళనాడు స్టార్ట్ అయినాయా లేదంటే ఆంధ్ర స్టార్ట్ అయినావా, నార్త్ సైడా కర్ణాటక సైడా అని చాలామంది అడిగినారు. అందరికీ thanks అండి. నేను చెప్పే విషయం ఏంటంటే ఇంకా అక్టోబర్ స్టార్ట్ కాలేదండి. రేపటి నుంచి అక్టోబర్ అనేది ఫస్ట్ అనేది స్టార్ట్ అవుతుంది. మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్టోబర్ ఫస్ట్ వీక్ నుంచి పెద్ద బాక్స్ పదిహేను వందలు రెండు వేలు అక్టోబర్ ఫస్ట్ వీక్లోనే రెండు వేలు దాటుకుంటుందండి, రెండు వేలకు పైనే వెళ్తుంది. చిన్న బాక్స్ వెయ్యి రూపాయలు దాటే అవకాశం చాలా వరకు ఉందండి. వర్షాలు చూస్తే కనుక ఇంతవరకు పడిన వర్షాలు అనేది భారీ వర్షాలు ఎక్కడ పడలేదండి. పడినవి కొన్ని చోట్ల, కానీ పెద్ద వర్షాలు అనేది ఎక్కడ పడలేదు. ఇప్పుడు నిన్నటి నుంచి చూస్తే కనుక తమిళనాడు సైడు వర్షాలు అనేది టమోటో ఉండే ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయా అనేసి కమెంట్ పెట్టినారు. ఒక ఫార్టీ పర్సెంట్ టమోటా ఉండే ప్రాంతాల్లో వర్షాలు పడుతున్నాయన్న. మన సైడ్ వర్షాలు ఎలా ఉండవో మీకు తెలుసు. కర్ణాటక సైడ్ వర్షాలు చూస్తే కనుక టమాటో ఉండే ప్రాంతాల్లో కొన్ని చోట్ల పడుతున్నాయి, కొన్ని చోట్ల పడట్లేదు. మన అంచనా ప్రకారం చూసుకుంటే కనుక ప్రస్తుతం మనం చెప్పేది ఏంటంటే కనుక వర్షాలు అనేది భారీగా అక్టోబర్ నుంచి నవంబర్ ఇరవై తేదీ వరకు వర్షాలు అనేది చాలా అంటే చాలా వరకు పెద్ద వర్షాలు ఉన్నాయి. టమోటో పంటలు లోటత్తు ప్రాంతాల్లో అయితే దిన్న ప్రాంతాల్లో ఉంటే కనుక ఇంకేం ప్రాబ్లం కాదు, నీళ్ళు ఏమి నిలవదు. పంట వర్షం పడిన మరుసటి రోజు నుంచి స్ప్రే చేసుకుంటే పంటను జాగ్రత్తగా కాపాడుకోవచ్చు. కొంచెం నీళ్ళు నిలవకుండా కొంచెం బాగా కాపాడుకోండి పంటలని. రేట్లు అనేది అక్టోబర్ నెలలో భారీ మొత్తంలో ఉంటుంది. ప్రతి ఒక్క రైతుకు నేను చెప్పేది ఒకే విషయం ఏంటంటే, ఏ దీని నుంచి నాకేం యూస్ అంటే కనుక దీని నుంచి నేనేం పెద్దగా నేనేం ఆశించట్లేదండి. మీ నుంచి చాలామంది ఫోన్ చేసినారు, అందరికీ thanks. ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏంటంటే నేను చెప్పేది, ప్లాంటేషన్ ఎప్పుడు చేయాలి ఎప్పుడు చేయాలని అడుగుతున్నారు. అన్న ప్లాంటేషన్ చేసేవాళ్ళు చేయండి. ప్లాంటేషన్ ఇన్ఫర్మేషన్ అనేది కనుక్కొని మళ్ళీ నేను చెప్తాను. ఇన్ఫర్మేషన్ తెలియకుండా వీడియో పెట్టుకుని ఇన్ఫర్మేషన్ తెలుసుకొని వీడియో పెట్టాలి. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఏంటంటే ఇన్ఫర్మేషన్ తెలుసుకునే వీడియో పెడతాను. ఈ ఇన్ఫర్మేషన్ తెలియకుండా వీడియో అనేది నేను చేయను. జూన్ నుంచే చెప్ చెప్తూ వచ్చాను. చాలామంది కొంచెం పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు, కొంచెం కొంతమంది బ్యాడ్ రెస్పాన్స్ ఇచ్చారు. నేను బ్యాడ్ యాక్సెప్ట్ చేసుకుంటాను, మంచి రెస్పాన్స్ యాక్సెప్ట్ చేసుకుంటాను. ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేది కరెక్ట్ అయ్యేటప్పుడు మీకే తెలుస్తుంది ఎలా ఏంటనేది.
అన్న నేను చెప్పేది ఒకే విషయం, అక్టోబర్ నెలలో పంటలను బాగా కాపాడుకోండి. వర్షాలు పెద్ద వర్షాలు ఉండేది, పంటలు బాగా కాపాడుకుంటే కనుక మంచి రేట్లు ఉన్నది. నవంబర్ ఇరవై ఇరవై ఐదు తేదీ వరకు రేట్లు అనేది తగ్గేదే లేదన్న. రేట్లు అనేది అక్టోబర్ ఫస్ట్ వీక్లోనే స్టార్ట్ అయిపోతుంది రెండు వేలకు పైన అనేది. భారీ మొత్తంలో అంటే రేట్లు అనేది నవంబర్ ఇరవై దాకా ఎవ్వరు భయపడకండి, ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండండి, పంటలు కాపాడుకోండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక ఇంకొక బెస్ట్ రిక్వెస్ట్ నేను ఏంటంటే నేను అడిగేది, మనకు తెలిసిన రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకి చెప్పండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక మనం చేసే వీడియో ఇన్ఫర్మేషన్ అనేది నోటిఫికేషన్ ద్వారా వస్తుంది, మీరు చూడవచ్చు. ఆ వీడియో నచ్చితే లైక్ చేయండి, నచ్చలేదనుకో నెక్స్ట్ వీడియో అనేది ఇన్ఫర్మేషన్ అనేది మన ఛానల్లో ఫ్రీగానే ఇస్తాము. సోషల్ సర్వీస్ మాదిరి ఫ్రీ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాము. ఇన్ఫర్మేషన్ అనేది జెన్యున్గా ఉంటుంది, కరెక్ట్ ఇన్ఫర్మేషనే ఇస్తామన్న. ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పెడతాను, తెలియకుండా రోజుకు ఒక వీడియో పెట్టే రకం కాదన్న. సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ మీ సపోర్ట్ నాకు ఉండాలని ఆశిస్తూ ఈ వీడియో చేస్తున్నాను. చాలా అంటే చాలా thanks అన్న.